Hello friends, welcome to Gnapika's kitchen. ఈరోజు మన జ్ఞాపికాస్ కిచెన్లో ఎంతో టేస్టీగా సింపుల్గా తయారు చేసుకునే స్వీట్ రెసిపీ బ్రెడ్ హల్వాని తయారు చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. స్పెషల్ అకేషన్స్కి అలాగే ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇక్కడ నేను మిల్క్ బ్రెడ్ని ఒక 10 బ్రెడ్ స్లైసెస్ వరకు తీసుకున్నాను. వీటిని ఈ విధంగా సైడ్స్ ఉండే బ్రౌన్ పార్ట్ని తీసేసుకోవాలి. ఇలా బ్రౌన్ పార్ట్ని తీసేసి సగానికి కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇదే విధంగా మనం తీసుకున్న అన్ని బ్రెడ్స్ని కూడా కట్ చేసి పెట్టుకుందాం. ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టుకొని ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత బ్రెడ్ స్లైసెస్ని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవి క్రిస్పీగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులు కూడా బ్రౌన్ కలర్లోకి క్రిస్పీగా అవ్వాలి. అప్పటిదాకా ఇలా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకుందాము. ఇదే విధంగా అన్ని బ్రెడ్లని కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి తుంపి చూసుకుంటే క్రిస్పీగా క్రంచీగా ఉండాలి. ఇలా రెడీ చేసుకున్న బ్రెడ్స్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మరొక ప్యాన్లోకి ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని అందులో 10 నుండి 15 జీడిపప్పు పలుకులు, 10 బాదం పప్పులు, అలాగే కొన్ని కిస్మిస్లను కూడా వేసుకొని ఇవి కొంచెం దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు మళ్ళీ ప్యాన్లో ఒక కప్పు పంచదార, సుమారుగా 200 గ్రాముల వరకు ఉంటుంది, ఒక కప్పు నీళ్లు పోసుకొని ఈ పంచదార పాకాన్ని మరిగించుకోవాలి. ఇలా పాకం మరుగుతున్నప్పుడు 2 యాలకులను కూడా కొద్దిగా దంచుకొని వేసుకోవాలి. ఇది మరీ తీగ పాకం ఏమీ రానవసరం లేదు, పట్టుకుంటే ఇలా స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్ని కూడా వేసుకుందాం.
ఇలా అన్నిటినీ వేసుకున్న తర్వాత మంటని మీడియంలో ఉంచి ఈ షుగర్ పాకం అంతా బ్రెడ్స్కి పట్టి బ్రెడ్ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఈ విధంగా కలుపుతూ ఉంటే ఒక 2-3 నిమిషాలకి దగ్గర పడుతుంది. ఈ విధంగా కొంచెం దగ్గర పడిన తర్వాత అక్కడక్కడ మరీ పెద్దగా ఉన్న బ్రెడ్స్ని ఇలా కొంచెం క్రష్ చేసుకోవచ్చు. మరీ మెత్తగా పేస్ట్ లాగా చేయకూడదు. ఈ విధంగా చిక్కబడిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే పంచదారను తీసుకుంటామో అదే కప్పుతో సగానికి కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలి. ఇలా పాలు పోసిన తర్వాత బ్రెడ్ మరింత సాఫ్ట్గా తయారవుతుంది. ఈ విధంగా ఒకసారి అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీస్తే ఎంతో సాఫ్ట్గా బ్రెడ్ హల్వా రెడీ అయిపోతుంది. ఈ విధంగా దగ్గర పడి ఇందులో ఉన్న నెయ్యి, ఆయిల్ అంతా కూడా ఈ విధంగా రిలీజ్ అవుతుంది. ఇలా తయారయిన తర్వాత ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుందాం. అలాగే దింపే ముందు మరి కొంచెము నెయ్యి వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదు. ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుంటే ఫైనల్గా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అంతా ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ హల్వా చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. బర్త్డే పార్టీస్కి లేదా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలు కూడా తయారు చేస్తారు, అంత బాగుంటుంది. సింపుల్ రెసిపీయే కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మరెన్నో మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ బటన్ని కూడా ఆన్ చేయండి. Thanks for watching.